Jeevapu Matalu, సజీవపు మాటలు, నీ బ్రతుకును మార్చి దేవుని మాటలు. నిరాశలను తొలగించే జీవపు మాటలు.
నీలో ఉన్న మాలిన్యాన్ని పోగొట్టుకోవాలి. ప్రభువా, నన్ను పవిత్రమైన మార్గంలో నడిపించమని దీన మనసుతో ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. దీనులకు దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. కనుక దేవుని గొప్ప మార్గంలో నడుచుకోవడానికి సిద్ధ మనసు ఎప్పుడు కూడా మనకు ఉండాలని కోరుతున్నాను. కొన్ని స్వభావాలు అది మనకు సరిగ్గా అనిపిస్తుంది, కానీ దేవుని దృష్టిలో అది దేవుని చిత్తం కానివి కొన్ని ఉంటాయి, దేవునికి అసహ్యమైనవి, దేవుడు ద్వేషించినవి కొన్ని ఉంటాయి. అవన్నీ తొలగించుకోవాలి అంతే. యేసు రక్తం చేత మనం కడగబడాలి. ఈరోజు పిసినితనం అనే ఒక దుర్గుణాన్ని మనం దేవుని వాక్యం అనే అర్థంలో చూసుకోబోతున్నాం. ఇంగ్లీష్లో మైజర్లీనెస్ అంటే చాలా పిసినితనం అన్నమాట. ధారాళంగా మనం పొందుకుంటున్నాం అంటే నీవు ధారాళమైన స్వభావం కలిగి ఉండాలి. దేవుడు ఎంతో ధారాళ హృదయుడు కదా. నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు అడుగు వాటన్నిటికంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా ఇస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్న నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తూ అంత విశ్వాసంతో నీకున్న వర్ణ వనరులను కూడా దేవుని కొన్ని దేవునికి కొరకు వాడడం కానీ, ధారాళంగా మరి చేతులు చాపి బీదలకు సహాయపడడం కానీ, దైవ కార్యాలకు తోడ్పడడం కానీ, అది చేయడం ద్వారా నువ్వు దీవింపబడతావు. నువ్వు దీవింపబడతావు, దేవుడిని దీవిస్తాడు. ఎందుకు అంటే అనేకులకు దీవెనకరంగా మారుస్తాడు. అబ్రహాంతో అంటాడు కదా, అబ్రహాంకు దేవుడు వాగ్దానాలు ఇచ్చినప్పుడు ఆది కాండము పన్నెండో అధ్యాయము మొదటి ఆ వచనాలు చూసినప్పుడు అబ్రహామును దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. యెహోవా అంటున్నాడు, నువ్వు లేచి ఈ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉండు, నువ్వు ఆశీర్వాదముగా ఉండు. ఆ మాట నాకు చాలా మరి ఆ నన్ను పూరికొల్పింది. You will become a blessing to many people. నువ్వు ఆశీర్వదింపబడతావని మనకు తెలుసు. వాక్యంలో ఎప్పుడు దీవెనల గురించి, ఆశీర్వాదాల గురించి చదువుతాం. కానీ ఈ మాట ఎట్లుంది? అబ్రహాంకు దేవుడు ఇస్తున్నాడు వాగ్దానం, నీవు ఆశీర్వాదంగా ఉంటావు. You will become a blessing to many people. నేను నీ నామాన్ని గొప్ప చేస్తాను, నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను, ఎందుకంటే నీవు అనేకులకు ఆశీర్వాదంగా ఉండాలి. అంటే ఈ లోకంలో మనము దైవ కృపను ఆశ్రయించాలి. కొందరు చాలా ఎక్కువగా ఖర్చు పెడతారు, దుబారా ఖర్చు అంటారు. కొందరైతే కూడబెడతారు కానీ ఖర్చే పెట్టారు. వారికి ఒకటే పని, ఎప్పుడు కూడబెట్టడమే పని కానీ ఖర్చు పెట్టరు. ఎందుకంటే వాళ్ళకి దైవ విశ్వాసం లేదు. నీవు నీకు ఇచ్చిన వనరులను చక్కగా దాన్ని మరి ఖర్చు పెట్టడంలో నీకు గొప్ప దీవెన ఉందని నువ్వు తెలుసుకోవాలి. పొదుపు అంటారు. అంటే దుబారా ఖర్చులు పెట్టడం అని కాదు, కానీ దేవుడిచ్చిన సమస్తాన్ని కూడా తెలివిగా చక్కగా వాడుకోవాలి. పిసినారితనంతో అసలే ఖర్చు చేయకుండా కొందరు ఉంటారు. అంటే వారు సంపాదించడమే తెలుసు కానీ అనుభవించడానికి ఉన్న జ్ఞానము లేదు. అట్టి వారు చాలా మంది ఉన్నారు. చరిత్రలో చూసినప్పుడు కొందరు రాజులు కూడా అలా ఉండినారట. నేను నిన్న మరి ఒకరి గురించి చదివినాను, చాలా గొప్ప ధనవంతుడే, మిలియనేర్ అన్నమాట. మరి తల్లిదండ్రుల ఆస్తులు, ఎస్టేట్స్ ఎన్నో ఉన్నాయంట, వారు కూడబెట్టిన ధనం. కానీ ఈ వ్యక్తికి ఆరుగురు అక్కచెల్లెళ్ళు ఉన్నారట, ఉండినారట. కానీ ఎంత పిసినారి వ్యక్తి అంటే ఎక్కడ ఈ ఎస్టేట్ అంతా కరిగిపోతుందో, మరి పరులు వచ్చి దీన్ని అనుభవిస్తారు అని చెప్పి ఆరుగురు అక్కచెల్లెళ్ళు కూడా ఆయన వివాహం చేయకుండా ఉంచినాడు. They were not married. అంటే వారు అలాగే వృద్ధాప్యంలో మరి ఈ పిసినిగొట్టు వారికి తగిన ఆహారం కూడా పెట్టకుండా, వారికి వస్త్రాలు కూడా ఇవ్వకుండా, అలాగూ చాలా ధనం మాత్రం కూడబెట్టి కూడబెట్టి సంతోషంగా దాన్ని అనుభవించడానికి ఉన్న తెలివి లేకుండా వారు మరణించినారట. ఆఖరి ఒక సహోదరి మరణించేటప్పుడు ఆమె వస్త్రాలు చూసినప్పుడు అందరూ ఆశ్చర్యపోయినారంట. ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఒకే దుస్తులు ధరిస్తుందట ఆమె. అంటే పాత గిలిపో చూస్తే మరి కోట్ల కోట్ల ధనము ఆస్తి కూర్చుకున్నారు. అంటే చూడండి, దేవుళ్ళలో సరైన విశ్వాసం నీకు లేకుంటే ఇలాంటి బుద్ధిహీనతతో మన జీవితం నిండిపోతుంది. కనుక అప్పుడు నేను అది చదివినప్పుడు నేను అనుకున్నాను, దేవుడే మనల్ని ఆశీర్వదిస్తున్నాడు, మన చేతుల కష్టార్జితాన్ని దీవిస్తున్నాడు, సమస్తము సుఖంగా అనుభవించటకు ఆయన కృపను మనకు ఇస్తున్నాడు. కనుక ధారాళంగా అన్ని దేవుడు అనుగ్రహిస్తున్న ఆ గొప్ప దేవుని అంటే నీకు నమ్మకం ఉంచాలి, కానీ నీ ధనము ఎందు నీ నమ్మకము ఉంచకూడదు. దేవుని స్తోత్రం.
కనుక పిసినితనం అనేది వాక్యంలో ఉన్నది. దేవునికి ఇచ్చేవారు కొందరు పిసినితనంలో ఉంటారు, వారు ధారాళంగా దేవునికి ఇవ్వకుండా ఎంతో నష్టపోతారని వాక్యం మనకు బోధిస్తుంది. కొందరట వెదజల్లుతారంట, కానీ వారు చాలా అభివృద్ధి పొందుతారని వాక్యం ఉంది. మరి సామెతల గ్రంథం పదకొండో అధ్యాయం ఒకసారి చూడండి, ఇరవై నాలుగు, Proverbs eleven twenty four. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తన తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. అంటే మీరు వెదజల్లుతున్నారు, వారు ఐశ్వర్యవంతులు అవుతున్నారు. వారు దేవునికి ఇస్తున్నారు, దేవుడు వారికి తిరిగి ఇస్తున్నాడు. దేవుడు ఎవరికి రుణపడి ఉండరు. కొన్నిసార్లు దేవునికి ఇవ్వకుండా పిసినారితనంలో వారుండి వారు ఉన్నవి కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. కొందరు లేమిలో దేవుణ్ణి దేవునికి ఇస్తారు, వారు దైవాశీర్వాదాలు పొందుకుంటారు. ఎందుకంటే దేవుని వాగ్దానాలు ఉన్నాయి కదా, మీరు ఇచ్చి నన్ను శోధించుడి, నేను పరలోకపు వాక్యంలో ఏం చేస్తాను, విప్పేస్తాను, మీకు ధారాళంగా నేను ఆశీర్వాదాలు కుమ్మరిస్తాను. కానీ ఈ మాట ఎప్పుడు గుర్తుండాలి. వెదజల్లి కూడా అభివృద్ధి పొందుతున్నారు, తగిన దానికంటే వారు తక్కువగా ఇచ్చి లేమిని వారి జీవితంలో అనుభవిస్తున్నారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు మరి ఒకవేళ మన హృదయంలో ఇలాంటి పిసినారితనం ఉంటే తొలగించుకోవాలి. పిసిని గొట్టు అంటారు, పిసినారి అంటారు. సరే, పిసినితనం అదొక దుర్గుణం అని, ఇది మంచి లక్షణం కాదని, మన దీవెనలు పొందుకోవడానికి మన మార్గానికి ఇది అడ్డుగా ఉందని దీన్ని తొలగించుకోవాలి. దేవా, ధారాళంగా సమస్తం అనుగ్రహించే నీ అందే నా నమ్మిక ఉండాలి. నా సంపాద్యంలో కానీ నేను కూడబెట్టుకునే ధనంలో కాదు. మనం కూడబెట్టుకోవడానికి దేవుని కృప కావాలి, మనం కష్టపడడానికి కూడా దేవుని సహాయము, దేవుడిచ్చే ఆరోగ్యం కావాలి. ఆ కూడబెట్టుకున్న ధనాన్ని అనుభవించాలంటే కూడా ఎవరి కృప కావాలి? దేవుని కృప కావాలి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన సెలవు లేకుండా మనం ఆహారం తిని తృప్తిగా ఉండలేము కదా. ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయము, ప్రసంగి రెండు ఇరవై ఐదు. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించడం ఎవరికి సాధ్యము? ఏలైనగా దైవ దృష్టికి మంచివాడుగా ఉండు వానికి దేవుడు జ్ఞానమును, తెలివియు, ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించు. పాపాత్మునికి ఇలాంటి పని ఇస్తాడట, కూడబెట్టే పని. ఎందుకు కూడబెడుతున్నాడంటే దైవ దృష్టికి ఇష్టుడగు వానికి ఇవ్వడానికి కూడబెడుతున్నాడని వాక్యం మనకు బోధిస్తుంది. కాబట్టి ఈరోజు మనము పరిశుద్ధ గ్రంథం అద్దంలో చూసుకుంటున్నాం, మన పరిస్థితి ఎలాగుంది. దేవుడు ఇచ్చిన వనరులను వ్యర్థంగా కూడా ఖర్చు పెట్టొద్దు.
మరి దేవుడిచ్చిన వనరులను కూడబెట్టి కూడబెట్టి దాన్ని నీవు అనుభవించవు, ఇతరులు అనుభవించకుండా, దైవ కార్యాలకు ఇవ్వకుండా కూడబెట్టి అది మరో రీతిలో వ్యయం కావడం, ఇవి మరి దేవుని దృష్టిలో అంగీకారంగా లేవని నువ్వు గమనించాలి. చాలా మంది కూడబెడతారు, కూడబెట్టి దేవుని మార్గంలో ఉండకుండా, దేవునికి ఇష్టమైన పనులు చేయకుండా కూడబెట్టిన ధనాన్ని చిల్లుబడిన సంచిలో వారు వేస్తున్నట్లు అనవసరమైన ఖర్చులు వైద్యులకు ఇస్తారు, పోలీస్ కేసులకు ఇస్తారు, కోర్టు కేసులకు ఇస్తారు. ఇలా వారు సంపాద్యం అంతా కూడా వ్యయం అయిపోవడం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో ముందుగా దేవునికి ఇచ్చి తిరిగి పొందగలవాడు ఎవడు ఉన్నాడు అంటే విశ్వాసంతో నువ్వు బ్రతుకుతున్నావు ఈ లోకంలో. నువ్వు కూర్చుకున్న ఆస్తి నీకున్నదని కాదు, కానీ దేవుడు ఉన్నాడనే విశ్వాసంతో ముందుకు సాగుతావు. దేవుని స్తోత్రం. నువ్వు దేవుని మాట వింటున్నావు, వాగ్దానాలను నీ హృదయంలో నమ్ముతున్నావు, విశ్వాసంతో అడుగులు వేస్తున్నావు, చేతులతో బలంగా పనిచేస్తున్నావు, నీ చేతుల కష్టార్జితాన్ని ఆయన ఆశీర్వదిస్తాడనే నమ్మకం నీకున్నది. ఇవన్నీ నమ్మకం అన్నమాట అంతే. అంటే అందుకే హబక్కూకు రెండో అధ్యాయంలో ఉంది, నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించు. దేవుని స్తోత్రం. కాబట్టి అలాంటి విశ్వాసం మన హృదయంలో ఉండాలి. పిసినారితనం ఉంటే తొలగించుకోవాలి. మీరు ప్రసంగి ఆరో అధ్యాయం చూసినప్పుడు మొదటి రెండు వచనాలు చదువుదాం. సూర్యుని క్రింద దురవస్థ ఒకటి నాకు కనబడెను, అది మనుషులకు బహు విశేషంగా కలుగుతున్నది. ఏమనగా దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధిని ఘనతను అనుగ్రహించును, అతడు ఏమేమి కోరినను అది అతనికి తక్కువ కాకుండా అయినను దాన్ని అనుభవించుటకు దేవుడు వానికి శక్తి అనుగ్రహింపడు, అన్యుడు దాన్ని అనుభవించును. ఇది వ్యర్థంగాను గొప్ప దురవస్థగాను కనబడుచున్నది. దేవుడు మనకి ఇచ్చినవన్నీ కూడా అనుభవించడానికి కూడా దైవ కృప చాలా అవసరం. జ్ఞాని అయిన సొలొమోను రాస్తున్నాడు, చాలా కష్టపడుతున్నారు, కూర్చుకుంటున్నారు, కానీ వారు దాన్ని అనుభవించడం లేదు. మరి ఇతరులు వారు కూడా పెట్టేది ఇతరులు అనుభవిస్తున్నారు. వాక్యంలో ఉంది కదా నలభై తొమ్మిదో కీర్తనలో, ఒకడు ధనము విస్తరించుకుంటున్నాడని నీవు వ్యసనపడే అవసరం లేదు. వాడు చనిపోయినప్పుడు ఏమీ కూడా ఉంచుకోడు, వాడు సంపాదించిందంతా కూడా పరలవశం అయిపోతుంది. అంటే ఇవన్నీ మనం ధ్యానించినప్పుడు ముఖ్యమైనది ఏంటంటే నువ్వు దేవుని కలిగి ఉండడం. ఈ లోకంలో దేవుడు నీకు ఆస్తిగా ఉండాలి. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నా పాలు నా స్వాస్థ్యము నీవే అయినా. హల్లెలూయా. నీవే నా పాలు, నీవే నా స్వాస్థ్యం. అని ఇంకో వాక్యంలో మనము చూస్తున్నప్పుడు సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఐదు వర్షంలో పేరాస కలవాడు కలహము రేపు. ఈ ధనాశ, ఈ పిసినారితనం గలవారు ఎప్పుడు కూడా కలహాలు రేపుతారు.
సంఘంలో వారి ద్వారా కలహాలు వస్తాయి, గృహంలో కూడా వారి ద్వారానే కలహాలు వస్తాయి. ఎందుకంటే వారు ధనాన్ని ఎక్కువ లక్ష్య పెడుతున్నారు. ధారాళంగా ఇవ్వగల దేవుని యందు వారికి మనసు లేదు, శ్రద్ధ లేదు, నమ్మకం లేదు. కాబట్టి వారు అశాశ్వతమైన ఈ ధనం మీద వారి దృష్టి. అందుకే వారు చాలా కలహిస్తూ ఉంటారు, వారికి నెమ్మది ఉండదని. పేరాస కలవాడు ఎప్పుడు కలహాన్ని రేపుతాడు, యెహోవా యందు నమ్మికించువాడు వర్ధిల్లుతాడని వాక్యము మనం చూస్తున్నాం. ఈ పేరాస అనేది, ధనాశ అనేది, పిసినారితనం అనేది ఇవన్నీ విశ్వాసికి తగని అని నేను చెప్పగలను. దేవుడు వాగ్దానం చేసినాడు కదా, ఇవ్వుడి మీకు ఇయ్యబడును. అణిచి కుదిలించి దిగజారునట్లు మనుషులు మీ ఒడిలో ఏం చేస్తారు, దాన్ని కుమ్మరిస్తారని లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదిలో ఈ మాట ఉంది. ఒకసారి మనం అందరం కలిసి, ఈయుడి అప్పుడు మీకు ఇయ్యబడు, నాతో పలకండి, ఈయుడి అప్పుడు మీకు ఇయ్యబడును, అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురు ఆ కొలతతోనే మీకు మరల కొలవబడను. హల్లెలూయా. శ్రీమంతుడు దేవుడు నీ హృదయంలో ఉంటే నీకేది కూడా కొదువ కాదు. ముప్పై నాలుగో కీర్తన పదో వచనంలో ఒక మాట ఉంది కదా, సింహ పిల్లలైనా లేమి గలవై ఆకలి కొనును యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువ కాదు. ఒకరికో పాము కరిసిందాడు, నాగు పాము కరిస్తే వైద్యుని దగ్గర వెళ్ళినాడంట. వైద్యుడు అక్కడ బోర్డు ఉందంట, పాము కాటుకైతే పది రూపాయలు, తేలు గుట్టితేనేమో ఒక్క రూపాయి, అంటే విరుగుడు మందు. ఈ పిసినారి అక్కడ వెళ్ళినాడు, పాము కరిసింది. పాము కరిస్తే వెంటనే పాము కాటుకున్న మందు తీసుకొని బాగుపడాలి, ప్రాణాన్ని కాపాడుకోవాలి కదా. అక్కడ కూడా పిసినారి తనమాట. పది రూపాయలు పాము కాటుకు, తేలు కుడితే ఒక్క రూపాయి. ఏంది రెండు కూడా విషమే కదా, పాము విషమైనా విషయమే, తేలు కుట్టినా విషయమే, ఎందుకు అనవసరంగా పది రూపాయలు పడేసుకోవాలి? వైద్యంతో అన్నాడట, ఒక రూపాయి నాకు ఏం కుట్టింది నీకు, పామా తేలా అంటే ఏమంటున్నాడు, తేలే కుట్టింది నాకు. ఒక రూపాయితో తేలు మరి విషము ఆ విరుగుడు కొనుక్కున్నాడు. కానీ భయంకరంగా మందు వికటించింది, ప్రాణం పోయేటట్టు అయిపోయింది. అప్పుడు వైద్యుడు మళ్ళా అడిగినాడట, ఏమైంది నీకు మరి ఇంతగా బాధపడుతున్నావు?
పాము కుట్టిందా తేలు కుట్టిందా అని అడిగినాడట. అయ్యో నాకు పామే కుట్టింది కానీ ఏదో కక్కుర్తితోటి నేను తొమ్మిది రూపాయలు మిగులుతుంది కదా అని నేను అలాగ అన్నాను. అంటే ఇప్పుడు అన్నాడు, మరి ఇప్పుడు విరుగుడు మందుకు మళ్ళీ ఇంకో వంద రూపాయలు అవుతుంది కదా అంటే, వంద కాదు వెయ్యి కాదు పదివేలైనా పర్వాలేదు, నా ప్రాణాన్ని నువ్వు కాపాడు. ఇలాంటివి సంభవిస్తుంది అనమాట పిసినారి గుణం ఉండేవారికి. దేవునికి ఇవ్వాల్సినప్పుడు ఇవ్వరు, దాంట్లో ఏదో మరి వెనకేసుకుంటారు, కానీ దానికంటే ఎక్కువగా ఖర్చులు పెడుతూ ఉంటారని మనం నేర్చుకుంటున్నాం. కనుక వాక్యం ఏమంటుంది? సామెతలు పది ఇరవై రెండులో యెహోవా ఆశీర్వాదమే నీకు ఐశ్వర్యం ఇస్తుంది, నీ కష్టం చేత అది ఎక్కువ కాదు. The blessing of the Lord, it makes you rich, it addeth no sorrow with it. అంటే దేవుడు నిన్ను దీవిస్తేనే అది దీవెన, కానీ నీ కష్టం చేత అది ఎక్కువ కాదు. నీ కష్టాన్ని దీవించేది దేవుడు. ఇస్సాకు విత్తనం వేసి ఆ సంవత్సరం అందు నూరంతల ఫలము పొందుకున్నాడట. దేవుడు ఆ మనిషిని దీవించెను గనుక ఆ మనుష్యుడు మిక్కిలి గొప్పవాడు. ఆయన చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. అంటే the blessing of the Lord, it will make you rich. యెహోవా ఆశీర్వాదమే నీకు ఐశ్వర్యం ఇస్తుంది, అది నరుల కష్టం చేత ఎక్కువ కాదు. ఇజ్రాయెల్ దేశము అక్కడ మృత సముద్రం దగ్గర వెళ్ళినాం, డెడ్ సీ. ఆ మృత సముద్రం దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ చలనం ఏమీ లేదు, స్టాగ్నెంట్ గా ఉందన్నమాట, నిలకడగా ఉంది నీళ్లు, దాని మీద కూర్చోవచ్చు మనం, అంత ఉంది, అంత డెన్సిటీ ఉందన్నమాట. ఆ నీళ్లు చాలా చిక్కదనంతో ఉంది, అన్ని సాల్ట్స్ అండ్ మినరల్స్ తో కలిసి ఉంది, దాంట్లో ఒక్క జీవరాశి ఉండదు. అది దేనికి ప్రయోజనం కాదు ఆ నీళ్లు, దానికి ఒక అవుట్లెట్ అంటూ ఉండదు. అది తీసుకున్నదంతా మృతమైపోతుంది అన్నమాట. ఆ నీళ్లలో దేది కూడా చలించదు, బ్రతకదు, ఒక్క జీవము ఉండదు. అందుకే దాన్ని ఏమంటారు, డెడ్ సీ అంటారు. దాంట్లో జీవం ఏమీ లేదు, మృత సముద్రం. అక్కడ మేము వెళ్ళిన దాని లోపలికి దిగినాం కూడా. అప్పుడు నాకు అనిపించింది, కొన్ని జీవితాలు ఇలాగే ఉంటాయి, ఎవ్వరికి ప్రయోజనకరంగా ఉండవు, ఏ జీవము వారిలో ఉండదు, వారి ద్వారా ఎవరు కూడా దీవింపబడడం లేదు. ఒక మృత సముద్రం వలె మన జీవితాలు ఉండకూడదు. యేసుప్రభు ఒక మాట బిగ్గరగా అంటాడు కదా, నాయందు విశ్వాసం ఉంచు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పినాడు. యోహాను సువార్త ఏడు ముప్పై ఎనిమిదిలో ఆ మాట ఉంది. నిత్యము ఊరెడు నీటి బుగ్గగా నిన్ను చేస్తానని మరి ఒక దగ్గర మనం చూస్తున్నాం. అలాగే నీవు ఉబుకుచుండు నీటి ఊటగా నిన్ను చేస్తానని యెషయా యాభై ఎనిమిది పదకొండులో చూస్తున్నాం. అంటే మనలో మనలో జీవం ఇస్తాడు, సమృద్ధి అయిన జీవము ప్రభు ఇవ్వగలడని మనకంత ధారాళమైన హృదయం మనకు ఉండాలన్నమాట.
వాక్యంలో మనం చూసినప్పుడు పౌలు భక్తుడు కొరింథీయులకు రాస్తూ రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయము ఐదు నుండి నేను చదువుతున్నాను. Second Corinthians nine chapter fifth onwards. Hrudaya Pariksha అనే శీర్షికలో పిసినితనం అనే దుర్గుణం గురించి మనం ధ్యానిస్తున్నాము. మన హృదయంలో నుండి ఈ పిసినితనాన్ని తొలగించుకోవాలి. ఇంగ్లీష్లో స్టింజినెస్ ఆర్ మైజర్లీనెస్. ఇది విశ్వాసకి తగదు. ధారాళంగా అనుగ్రహించి దేవుని యందు నీవు దృఢంగా నమ్మకం ఉండాలి. మరి దీవించేది దేవుడే గాని నీ ప్రయాసం వల్ల నీవు పైకి రాలేవని, వెదజల్లి నీవు అభివృద్ధి పొందుతావని, తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమికి నీవు రాగలవని మనం ధ్యానిస్తున్నాం. రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం నుండి చూడండి. కావున లోగడ ఇచ్చదమను మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఇయ్యక ధారాళంగా ఇయ్యవల్లని చెప్పి అంటున్నాడు. ఆరో వచనం, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయను అని ఈ విషయమై చెప్పవచ్చును. సణుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహంగా ఇచ్చువారిని ప్రేమించును. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతికార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. ఇందు విషయమే అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును. పదో వచనంలో ఉంది, విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచే దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్యము భాగ్యము గలవారునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించు. ఔదార్యం, పిసినితనానికి విరుగుడు ఏంటంటే ఔదార్యం, దాతృత్వం, ధారాళమైన హృదయం. దేవుని బిడ్డలు అలాంటి లక్షణం కలిగి ఉండాలి. ఈరోజు ఒకవేళ ఈ పిసినితనంతో ఉంటే ధనాశ లేక పేరాశ, ఎప్పుడు కూర్చుకునే బుద్ధి కానీ ఖర్చు పెట్టని వారి కొరకు దేవుడు ఏమంటున్నాడు? వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. మనల్ని దేవుడు దీవించినాడంటే కేవలం ఒకే కారణం, అది నీవు ఇతరులకు దీవెనకరంగా ఉండాలి. నీ గిన్నె నిండి పొర్లాలి. అబ్రహామును దేవుడు దీవించి నువ్వు అనేకులకు ఆశీర్వాదంగా ఉందు అని మరి ఆశీర్వాదం పలుకుతూ ఉన్నాడు. కొందరు ధనం కూర్చుకుంటారు, పేదలు బీదల గురించి వారికి ధ్యాస ఉండదు. వారు గట్టిగా పాటలు పాడతారు, వాక్యం చదువుతారు, వారు ఆత్మతో నింపబడినారని అందరూ తెలుసుకునే రీతిగా వారి ప్రవర్తన ఉంటుంది. కానీ హృదయం చాలా కఠినంగా ఉంటుంది. అట్టి వారి గురించి కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉంది. అట్టివారు దేవుని అనుగ్రహం పొందరు.
వారు ఎంతగా కూర్చుకున్నారో అంతకంటే ఎక్కువగా వారి ధనము వారిని వదిలిపోతుందని వాక్యం సెలవిస్తుంది. నువ్వు పేదల మీద నీకు శ్రద్ధ ఉండాలి. కీర్తనలు నలభై ఒకటిలో ఏడు ఆశీర్వాదాలు పేదలను బీదలను కటాక్షించే వారికి వాక్యం ఉన్నది. మీరు ఒక్కసారి చూడండి, కీర్తనలు నలభై ఒకటి. దేవుని ఆశీర్వాదాలు అంటే బీదలను కటాక్షించేవారు. బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువుల ఇచ్చకు నీవు వాడిని అప్పగింపు, రోగశయ్య మీద యెహోవా వాని ఆదరించును, రోగము కలగగా నీవే వానిని స్వస్థపరచుదు. చూడండి, బీదలను కటాక్షిస్తే ఎన్ని దీవెనలు. అంటే నీవు దీవింపబడినావు, నీ కడుపు నిండింది. ఇక నీవు పేదలను బీదలను ఆదరించకుంటే నీ ధనము దేవుడు తీయాలంటే ఎంతసేపు పడుతుంది కదా. ఎంతమంది ధనవంతులను మనం చూస్తాం, తొందరలోనే వారి పేదరికానికి దిగజారిపోవడం. అంటే దేవుడు ఇచ్చిన వనరులను దేవుని చిత్త ప్రకారం వాడాలి. దేవుడు ఏమంటున్నాడు వాక్యంలో, దాని ప్రకారం నీవు నీ ధనాన్ని నీ వనరులను దేవుని మహిమార్థం వాడాలి. బీదలను కటాక్షించాలి, లేని వారికి నీకు కలిగిన దాంట్లో కొద్దిగా సహాయం చేయాలి. తప్పకుండా దేవుని ఆశీర్వాదం నీ జీవితంలో ఉంటుంది. నీకు రోగం కలుగుతుంది. చూడండి, ఎంతమంది కూర్చుకుంటారు. చూడండి, మన ప్రాణాలు కానీ మన ఆరోగ్యం కానీ మన ఆయుస్సు కానీ ఎవరి వశంలో ఉంది? దేవుని చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి. హల్లెలూయా. మరి నీవు ఊపిరి పీలుస్తున్నావు అంటే కూడా నీవు దేవుని కృప ద్వారానే కదా. కనుక నీకు కలిగిన దాంట్లో దైవ కార్యాలకు ఇవ్వడానికి ఎప్పుడు కూడా వెనుకాడకూడదు. నువ్వు దేవునికి ఇవ్వకుంటే మరో మార్గంలో నీకున్న ధనమంతా నిన్ను వదిలిపోవడానికి అది మరి మార్గం అయిపోతుంది, కారణమైపోతుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. యేసు ప్రభు స్వస్థపరిచిన కార్యాల్లో ఒకటి, ఒక ఊచ చేయగానే వాడిని ఏం చేస్తాడు? బాగు చేస్తాడు. ఇది మార్కు సువార్త మూడో అధ్యాయంలో ఉంది. ఊచ చేయగలవాడు అంటే వాని చెయ్యి శక్తి లేదన్నమాట, చెయ్యి చాపడానికి. యేసు ప్రభు ఆ వ్యక్తిని చూసి నీ చెయ్యి చాపమంటాడు. వెంటనే ఆ ఊచ చెయ్యి ఏమైపోతుంది? బాగైపోతుంది. నేను ఈ యొక్క మరి స్వస్థత కార్యము చదివినప్పుడు నేను అనుకున్నాను, చాలా మందికి ఊచ చెయ్యిలు చేతులు ఉంది కానీ దేవునికి ఇవ్వరు, దేవుని బిడ్డలకు చాపరు, వేరే కార్యాలకు వారు తమకున్న ధనాన్ని వెచ్చించరు. అట్టి వారిని దేవుడే స్వస్థపరచాలి. దేవునికి స్తోత్రం. ఊచ చేయగల వాడిని బాగు చేసినప్పుడు వాడు బాగైపోయినాడు. అలాగే దేవునికి ఇవ్వడంలో నీకు ఊచ చెయ్యి ఉంటే, విశ్వాసం లేక నువ్వు విత్తకుంటే నువ్వు పంట కోయలేవు. పిసినితనంతో ఉండకూడదని వాక్యం సెలవిస్తుంది. నువ్వు కొంచెంగా విత్తితే కొంచెంగా కోస్తావు, సమృద్ధిగా విత్తితే సమృద్ధిగా కోస్తావు. మరి ఒక బీద విధవరాలు గురించి ప్రభు ఆ మరి ఆమెను ప్రశంసించడము మనం మార్కు సువార్త మార్క్ పన్నెండు నలభై రెండు నుండి నలభై నాలుగు వచనంలో ఈ బీద విధవరాలు వస్తుంది, దేవుని మందిరానికి వచ్చి రెండు కాసులు వేస్తుంది. రెండు కాసులే వేసింది కానీ యేసు ప్రభు ఆమెను ఆ రోజు ప్రశంసించినాడు. ఆమె కలిగిందే రెండు కాసులు, ఆమె ఇచ్చింది కూడా ఎంత? రెండు కాసులు. అంటే ఆమె విశ్వాసం చూడండి, కొద్ది కూడా వెనకేసుకోకుండా సమృద్ధిగా ఆమె విత్తింది. అంటే గొప్ప దేవునికి మరి సమస్తము సాధ్యము, నన్ను ఆశీర్వదించడానికి దేవుడు శక్తిమంతుడని విశ్వాసంతో ఆ రెండు కాసులు కూడా వేయడం ప్రభు అది గమనించి ఆమెను ప్రశంసిస్తున్నాడు. అంటున్నాడు, మీకు కలిగిన దాంట్లో కొద్దిగా ఇస్తున్నారు కానీ బీద విధవరాలు తనకు కలిగిందంతా కూడా ఇచ్చి ధన్యురాలైంది. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మరి ఒకవేళ పిసినితనంగా మీరుంటే ఈరోజు దేవుని వాక్యం మీకు కనువిప్పుగా ఉండాలి. ఒకని ఐశ్వర్యము ధనము విస్తరించడం వలన వాని జీవనానికి అది మూలము కాదు. అంటే దేవుని పట్ల ధనవంతుడు కాకుండా ధనమే సమస్తమని ఎంచుకున్నవాడు వెర్రివాడని. అంటే ఈ జీవితంలో నువ్వు దేవుని కలిగి ఉండాలి, ఆయన నీ పాలై ఉండాలి, ఆయన నీ స్వాస్థ్యమై ఉండాలి. ఆయన మాటలే వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే ముత్యముల కంటే శ్రేష్టమైనదిగా ఉండాలని మనకు ఆ జ్ఞానం ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుడు దీవిస్తేనే దీవెన. కాబట్టి దేవుని భయంతో దేవుడిచ్చిన ఆశీర్వాదాలు అవి నీకు మాత్రం కాదు, అది ఇతరులకు కూడా దీవెనకరంగా ఉండాలి. అబ్రహాంకు దేవుడు సెలవిచ్చినట్లు నువ్వు అనేకులకు ఆశీర్వాదంగా ఉంటావు. దేవునికి స్తోత్రం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభు అని పరిశుద్ధ నామమునకు స్తోత్రం చెల్లిస్తున్నాము. Hrudaya Pariksha అనే శీర్షికలో పిసినితనం అనే దుర్గుణాన్ని మా హృదయంలో నుండి తొలగించుకోవడానికి మీరు ప్రభు మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. బిగబట్టుకున్న వారు దీవెన పొందలేరని, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరని, తగిన దానికంటే తక్కువగా ఇచ్చి లేమికి వచ్చేవారు కూడా ఉన్నారని వాక్యం నుండి మాకు బోధించినావు. సమస్తము ధారాళంగా అనుగ్రహించే దేవుని యందే మా నమ్మకం ఉండాలి కానీ ధనము యందు మా నమ్మకం ఉండకూడదని ప్రభువా నీ యొక్క భయభక్తులు మాకు ఎల్లప్పుడూ దయచేయండి. ఊచ చేయులను బాగు చేసిన దేవుడు ఊచ చేయగలవాన్ని నీ చేయి చాపు అన్నప్పుడు వాడు చాపినాడు. అలాగే దేవునికి ఇవ్వడంలో ఊచ చేయి ఉన్నవారిని కూడా నీ దాసురాలు నేను ప్రార్థిస్తున్నాను. ఇప్పుడే అలాంటి స్వభావాన్ని వదులుకొని ధారాళంగా దేవుని యందు నమ్మకంతో వారికున్న వనరులు మరి తండ్రి దేవుని కార్యముల కొరకు మరి పేదలు బీదలను ఆదుకోవడానికి కూడా వాడుకోవడానికి సహాయం దయచేయండి. నాయన నీకు స్తోత్రం. మాకు కలిగిన దాంతో నిన్ను మహిమపరచడానికి మాకందరికీ మీరు జ్ఞానము దయచేయమని, నీ పరిశుద్ధాత్మను మాకు కొలత లేకుండా దయచేయమని, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు చేతులెత్తి ఆశీర్వదించి ఈ పిసినితనం మన గుణాన్ని తొలగించి వారిని స్వస్థపరచమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని సమృద్ధిగా దీవించును గాక.
ఇంతవరకు మీరు సిస్టర్ joy cherian గారి సందేశం విని ఆశీర్వదింపబడ్డారని నేను నమ్ముచుంటున్నాను. మీ స్పందన మాకు తెలియజేయండి. మరియు మీ ప్రార్థన అవసరతలు మా ఆత్మీయ పుస్తకములు పొందుకొనుటకు మాకు ఫోన్ ద్వారా కానీ లేక ఉత్తరం ద్వారా కానీ మరి ఈమెయిల్ ద్వారా కానీ మాకు తెలియజేయాలని మేము మీకు మనవి చేస్తున్నాము. మా address Sister Joy Cherian, United Peoples Fellowship, house number one dash nine dash fifty two by E by three, Ram Nagar, Hyderabad five lakhs twenty. Phone number zero four zero two seven six two four zero three zero. మరి ఒకసారి zero four zero two seven six two four zero three zero.